మకర రాశి వారికి వారం చాలా అనుకూలంగా ఉంది ద్వితీయంలో రాహు అష్టమంలో కేతువు అలాగే వేయ తృతపదైన గురువు ఆరింట సంచారం కొన్ని శుభ సూచకం అని చెప్పచ్చు కొంతవరకు ఇబ్బంది అని కూడా చెప్పచ్చు ద్వితీయంలో రాహు బలంగా ఉన్నారు అయితే అష్టమంలో కేతువు కొంత ఇబ్బంది పడే విధంగా గోచరిస్తోంది ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి సమయానికి ఆహారం తీసుకోవడం చెప్పదగినది జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడం చెప్పదగిన విషయం ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి ఉద్యోగం రావాల్సిన వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది అయితే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం గోచరిస్తోంది మీరు బాగా చేయగలరు అని మిమ్మల్ని పైకి ఎత్తే వాళ్ళు ఎక్కువగా ఉంటారు అటువంటి వాటికి దూరంగా ఉండడం సాధ్యమైనంత వరకు రియాలిటీకి దగ్గరగా ఉండడం చెప్పదగిన సూచన ఏ విషయా సరే మీరు సరదాగా తీసుకుని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగం ఉన్న వాళ్ళకి ఈ వారం అనుకూలంగా ఉంది విదేశాల కోసం వెళ్ళాలి అనుకునే వారికి ఈ చక్కని అవకాశం అని చెప్పచ్చు విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు విదేశాలు చక్కగా వీరు కలిసి వస్తాయి విదేశాల్లో స్థిరపడడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తోంది వ్యాపార పర వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంది వ్యాపార వృద్ధి మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తోంది ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చూడతారు అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి చార్టెడ్ అకౌంట్స్ సాఫ్ట్వేర్ రంగం ఉన్నవారికి బ్యూటిషియన్స్కి ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్నవారికి ఈ వారం చాలా అనుకూలంగా గోచరిస్తుంది అలాగే వివాహాది శుభకార్యాల విషయంలో ఒక చేదాకా వచ్చిన సంబంధం చేజారిపోవడం అదొక మనోవేదనకు కారణమవుతుంది అయితే ఏం జరిగినా మన మంచికి అనుకోండి ఎందుకంటే ఎంతకంటే మంచి సంబంధం వచ్చే అవకాశం గోచరిస్తుంది అలాగే స్థిరాస్తుల సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ వారం ఒక కొలిక్కి వస్తుంది భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా సానుకూలపడతాయి ఒక భూమిని అమ్మి ఇంకో చోట ఇల్లు కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తారు మనం బాగుంటే సరిపోదు మన పిల్లలు భాగస్వామి బాగుండాలి వారి కోసం మనం ఎంతైనా కష్టపడాలి అనే ధోరణి ఏర్పడుతుంది ఈ ఎయిల్ పది సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం ఇప్పుడన్నా ఆ భగవంతుడు కరుణించాడు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనే భావన ఏర్పడుతుంది కాబట్టి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి సఫలీకృతమవుతాయి ఆ దిశగా మీరు అడుగులు వేయండి మంచి పద్ధాలు సంపాదిస్తారు రాజకీయ రంగం వారు కూడా ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు పేరు ప్రఖ్యాతలు చక్కగా గడిస్తారు ప్రజాదరణ పొందుతారు ఒక విషయ వ్యవహారమై చిన్న చిక్కులో పడే అవకాశం గోచరిస్తోంది అది ఈడీ కావచ్చు మరేదైనా కావచ్చు ఇటువంటి విషయాలలో చాకచికంగా ఉండడం వ్యవహరించడం అనేది చెప్పదగిన సూచన ఈ రాష్ట్రంలో నిర్మించిన విద్యార్థిని విద్యార్థులకు విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి ముఖ్యంగా వైద్య వృత్తులు చదవాలనుకునే వారికి ఈ వారం బాగుంది ఇంజనీరింగ్లో మంచి సీట్లు లభిస్తుంది విదేశాలకు వెళ్ళి చదువుకునే వారికి విదేశీ వీసా లభిస్తుంది అలాగే మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి వారు మొత్తంగా అనుసరించే విధంగా గోచరిస్తుంది కాబట్టి మీరు చేసే పనిని దైవంగా భావించి ముందుకు వెళ్ళడం చెప్పదగినది ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం వచ్చే అవకాశం లేకపోలేదు కాబట్టి ఉద్యోగం వచ్చే విధంగా ప్రయత్నాలు ఎక్కువగా చేసుకోండి మంచి అవకాశాలు కలిసి వస్తాయి ఈ రాష్ట్రాల నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా చక్కగా ఉంది జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పాటించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తలు అవసరం ఏదైనా ఒక విషయ వ్యవహారంపై ఎక్కువ మదన పడతారు భవిష్యత్తు ఎలా ఉంటుంది ఉద్యోగం బాగా వస్తుందా ప్రమోషన్స్ వస్తాయా లేదా వ్యాపారం ఎలా ఉంటుంది వ్యాపారపరంగా మనం ఏమైనా చేయాలా అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ విషయం ఏంటంటే ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంది ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభిస్తే అది సఫలీకృతం అవుతుంది ఏదైనా మన సంకల్ప సిద్ధిరస్తు ఉన్నారు పెద్దలు జాతకం అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మిగతా సగం మన మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఏదైనా మన జా దేవుడి మీద ధ్యానం చేసుకుని మీ కులదైవానికి చక్కగా పూజ చేసుకోవడం లేదా అభిషేకం చేసుకోవడం చేసుకుని ముందుకు వెళ్ళండి ప్రతి పని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆటంకాలు లేకుండా అధిగమించి ముందుకు సాగుతారు వచ్చిన అవకాశాలని జాగ్రత్తగా సద్దిని పచ్చుకోవడం ఈ రాశి వారికి మరీ మరీ చెప్పదగిన సూచన ఎందుకంటే వీరికి నర్సన్ అయిపోయింది చక్కగా అవకాశాలు కలిసి వస్తాయి వచ్చిన అవకాశాలని అందిపుచ్చుకోవడం అనేది తెలివైన వాడి లక్షణం ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓ నిమిష ఒత్తులతో దీపారాయం చేయడం అలాగే శుక్రవారం నాడు ఆరావలి కుంకుమతో అమ్మవారిని పూజించండి మేధా దక్షిణమూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించడం సౌర కంకణం ధరించడం చెప్పదగినది ఎటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోయే అవకాశాలు గోచరిస్తుంది ఈ రాశిలో నిర్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు వచ్చే రంగు తెలుపు ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఆదివారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ జాపిల్లో వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నీట్స్